లో ఒక దురదృష్టవశాత్తు ఉప ఎన్నిక కంటోన్మెంట్ వస్తే అక్కడ ప్రజలు విజ్ఞతతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు ఈరోజు కూడా దురదృష్టవశాత్తు జూబుల్ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది ఈ ఉప ఎన్నిక కూడా జూబుల్ హిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్టు అయితే హైదరాబాద్ ప్రాంత అభివృద్ధికి మరింత ఉత్సాహంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఇక్కడ ప్రజా సమస్యలు గత పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైనాయి గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ శాసనసభ్యుడు అయినప్పటికీ కూడా అనేక ప్రజా సమస్యలు పరిష్కారం కాలేదు ఉదాహరణకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నా రేషన్ కార్డుకు సంబంధించిన తీసుకున్నా ఇలా పెద్ద పెద్ద ఏరియాలల్లో జూబిల్ హిల్స్ నియోజకవర్గంలో డ్రైన్ల సమస్య ఓవర్ఫ్లో అయిపోయి ఇళ్లల్లో పోయే పరిస్థితి నుంచి ఇవన్నీ కూడా అధిగమిస్తాం తప్పకుండా జూబిల్ ప్రజలను రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న దృష్ట్యా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించే విధంగా కార్యాచరణ తీసుకుపోవాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా సమన్వయపరుస్తూ ముందుకుగా తుమ్మల నాగేశ్వరరావు గారు డాక్టర్ వివేక్ గారు నేను ఇన్ఛార్జ్ మంత్రులుగా కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లము పార్టీ క్రియాశీలకంగా సమాయత్తం చేస్తూ పోతా ఉన్నాం మేము ఈ జుబిలీలు తిరిగే సందర్భంగా ప్రజల స్పందన కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ఉంది సర్వేలు కూడా అవే చెప్తాయి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జూబ్లీస్ ఎన్నికలకు గెలుస్తాం